ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఈ రోజైతే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అందమైన చీరలు అనమాట. ఎప్పుడు మాకు మంచి కలెక్షన్ ఇస్తారు కదా. ఈ రోజు స్పెషల్ ఏంటంటే మరి ఈరోజు చాలా స్పెషల్ కలెక్షన్, ఎందుకంటే ఫెస్టివల్స్ దగ్గరకు వస్తున్నాయి అండ్లో బడ్జెట్లో పెట్టుబడి చీరలు, ఫ్యాన్సీ శారీస్, వర్క్ శారీస్, పట్టు చీరలు ఎంత అడుగుతారో కలర్ చార్ట్స్ కూడా చాలామంది అడుగుతారండి. ఎందుకంటే ఇది మేబీ రిటైల్ వాళ్ళకైనా యూజ్ అయ్యింది, హోల్సేల్ వాళ్ళకైనా యూజ్ అయ్యింది అనమాట. హోల్సేల్కే మీకు ఒక 2-3 కావాలన్నా ఇచ్చేస్తాము. ఇది పర్పస్ ఏంటంటే మనకు వచ్చరికి ఇప్పుడు కలర్ చార్ట్స్ ఈవెంట్ ఏదైనా కూడా ఒకటే రంగు అందరూ కట్టుకోవాలని, చక్కగా ఇట్లా చాలా మంచిగా ఫోటోషూట్ చేసుకోవాలని చెప్పేసి గెట్ టుగెదర్ కానీ ఫెస్టివల్స్ అప్పుడు కూడా ఇంతకుముందు ఏంటంటే ఎవరు ఎంత కాస్ట్లీ శారీ కట్టుకున్నారు మాకు శారీ చూపించుకుందాం అనుకునే వాళ్ళు కూడా ఇప్పుడు ఏంటంటే మా వాళ్ళందరూ ఒకటే రకం కట్టుకోవాలి అనే దానికి ఫిక్స్ అయిపోయారనమాట. ఏకంగా ఇట్లాంటి చీరలు అంటే ఒకటే రకం చీరలు మీకు వచ్చేసరికి ఒక 5 డిజైన్లు ఇద్దాం అనుకుంటున్నాం. సో మీరు ఇంకా కావాలి అంటే 10 డిజైన్లు ఇద్దాం, మీకు ఇంకా కావాలి అంటే 15 రకాల డిజైన్స్ ఇద్దామండి. ఏకంగా 15 రకాల కొత్త కొత్త కలర్ చార్ట్స్తో మీ ముందుకు వచ్చేసాం. ఏ కలర్కి ఎన్నైనా మీరైతే తీసుకోవచ్చు అనమాట. ఇలా బయట మీకు ఎక్కడ పాసిబుల్ ఉండదండి. ఏదైనా షాప్లో మెయింటైన్ చేస్తే 1-2 సెట్లు మెయింటైన్ చేస్తూ ఉంటారు ఒకటే లాంటి. మనం ఏకంగా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో ఇంకా నేను కొన్నే అండి మీకు షేర్ చేస్తుంది. ఇలాంటి కలర్ చార్ట్స్ కూడా ఒక 100 రకాల డిజైన్స్ అయితే మన స్టోర్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ సూరత్ రేట్లకి మీకు డైరెక్ట్గా ఇచ్చే షాప్ ఏదైనా గుంటూరులో ఉంది అంటే అది గుంటూరు సిటీ మార్కెట్, మన Surat Bombay discount store. Shop numbers 101, 102, 103, 104 అండి. ఇప్పుడైతే వినాయక చవితి సంబరాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. సంబరాలంటే మరి ఎలా ఉండాలి, సంతోషంతో హ్యాపీగా అండ్ జోష్తో ముందుకెళ్ళాలి కదా. అందుకే ప్రతిరోజు మేము ఇచ్చే వీడియోస్ కానీ షార్ట్స్ కానీ టాప్స్ కలెక్షన్ కానీ మీరు ఏది ఫాలో అయినా కూడా రేట్స్ అయితే మాత్రం అస్సలు నమ్మలేకపోతున్నాము అని చెప్పి మెసేజెస్ చేసే అంత లో ప్రైజెస్కి మనకైతే సార్ అయితే రేట్స్ అయితే ప్లాన్ చేశారండి. అది రియల్లీ మన సూరత్ బాంబే స్టోర్కి అయితేనే సాధ్యమవుతుంది. అక్క ఇంట్రో చాలు 15 రకాలన్నా ముందు ఆ డిజైన్స్ షేర్ చేయమంటారా? సో ఫస్ట్ అయితే లేట్ చేయకుండా ఆ డిజైన్స్ అయితే చూసేద్దాం. మన ఫస్ట్ కలర్ వచ్చేసరికి బ్యూటిఫుల్ లావెండర్ అండి. సో బ్యూటిఫుల్ లావెండర్ కలర్ అనమాట. అసలు ఈ ఇయర్ ఈ కలర్కి మామూలు క్రేజ్ కాదండి అసలు. అండ్ అయితే బయట రేట్లు మర్చిపోండి మర్చిపోండి మర్చిపోండి. మనం ఇచ్చే రేట్లు ఒక్కటి మీరైతే గుర్తుపెట్టుకోండి. మినిమం 2 శారీస్ తీసుకున్నా పంపించేస్తామండి. హోల్సేలర్స్కి రిటైల్ వాళ్ళకి ఇద్దరికి సూపర్ అనమాట. ఇది మీరు వచ్చేసరికి ఒక్కసారి కనుక చూడండి, మనకి బార్డర్ అనేది మంచి లేసు బార్డర్ డిఫరెంట్గా అయితే వచ్చిందనమాట. చాలా డిఫరెంట్ లేస్ అయితే వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంది లేస్ అయితే మాత్రం. అసలు చూడండి ఎంత బాగుందో, రియల్లీ నైస్ క్యూట్ అనమాట.
సో చాలా బాగుంది. ఇంక శారీ మొత్తం అంతే అండి, క్రంచీ, ఫుల్ క్రంచ్ అయితే వచ్చింది. శారీ మెటీరియల్ అంతా మనకు వచ్చేసరికి ఇలా క్రంచ్ అయితే వచ్చిందనమాట. షైన్ అవుతూ ఉంటుందండి. And beautiful lavender and really nice. And వీటిలో ఇంకా మీకు వచ్చేసరికి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అనమాట. అండ్ తర్వాత నేను ఇచ్చే ప్రైస్. సో ఇదిగోండి, మనకి బ్లౌజ్ వచ్చేసరికి క్వైట్ కాంట్రాస్ట్ చూస్తున్నారు కదా, పూర్తిగా కాంట్రాస్ట్లో అయితే ప్రొవైడ్ చేశారు. అసలు లావెండర్ కలర్కి ఈ లెమన్ ఎల్లో అనేది కిర్రాకండి. అసలు super super super. Just price అస్సలు నమ్మలేరు, 490 రూపాయలండి. జస్ట్ కేవలం 490 రూపాయలు. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. మినిమం అయితే 2 శారీస్, మినిమం 2 శారీస్ ఈజీగా తీసేసుకోవచ్చు ఇదే రేటుకి అనమాట. సో నెక్స్ట్ సెకండ్ కలర్ ఏంటనేది చూద్దాము. వీడియోలో నెక్స్ట్ కలర్ అందరూ ఇష్టపడే వైట్ కలర్ అండి. ఎంత క్యూట్గా ఉందో అసలు, నాకైతే భలే నచ్చింది. అది కూడా ఫుల్లీ క్రంచీ పాయల్ అండి. సో క్రంచీ పాయల్ అండ్ కొత్త design and full computer embroidering thread work అనమాట. అసలు white and pink and green కలర్తో థ్రెడ్ వర్క్ అయితే మామూలుగా లేదండి. విత్ బ్లౌజ్ చూడాలనిపిస్తుందా? చూడండి ఎంత బాగుందో, రియల్లీ నైస్. అసలు మిస్ చేసుకోవద్దండి. ఇది సెట్కి వచ్చేసరికి 3 వస్తాయి. ఇవి మాత్రం సెట్ వైజ్ తీసుకోవాలి, 3 తీసుకోవాలన్నమాట. ఈ 3 కలర్స్ ఏంటనేది నేనైతే చూపిస్తాను క్లియర్ కట్గా. మనమైతే ఓపెన్ పిక్ కూడా ఇద్దాము. 3 ఫస్ట్ కలర్స్ చూసేద్దామండి. So first white and pink, and next వచ్చేసరికి బ్యూటిఫుల్ మనకు వచ్చేసరికి లెమన్ ఎల్లో అండ్ మనకు వచ్చేసరికి పర్పుల్ కలర్ అనమాట. సో థర్డ్ కలర్ వచ్చేసరికి మనకి మంచి పర్పుల్ విత్ మనకు వచ్చేసరికి ఇదిగోండి beautiful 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 lemon yellow colour, lavender purple, అలానే మనకి వైట్ అండ్ పింక్. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి 3 కలర్స్ కూడా, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫుల్ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ థ్రెడ్ వర్క్తో అనమాట. నేనైతే ఇప్పుడైతే మీకు శారీస్ అయితే ఓపెన్ పిక్ అయితే చూపిస్తాను. అయితే మాత్రం ఇళ్ళ దగ్గర ఫట్టా ఫట్టా అమ్మేస్తారండి. ఇదైతే అస్సలు మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ అందమైన క్యాటలాగ్ అనమాట. జస్ట్ 599 రూపీస్ ఓన్లీ అండి. 3 కూడా డిమాండెడ్ కలర్స్. అండ్ మనకి వచ్చరికి లెమన్ ఎల్లో, లావెండర్ అండ్ మనకి వైట్ విత్ మనకి వచ్చరికి మెజెంటా, అలానే మనకి వచ్చరికి పర్పుల్ విత్ మనకి వచ్చరికి మంచి లెమన్ ఎల్లో అనమాట. అండ్ ఈ 3 కలర్స్ అయితే మీరు బై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మాత్రం సెట్ అండి, గమనించండి. ఇవి కావాలంటే మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. ఇవి మూడిటికి ఒకటే క్యాటలాగ్ వస్తుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి 600 అంటే 599 rupees. Guntur city market, Surat Bombay discount store అండి. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104. ఒకసారి శారీస్ ఒక లుక్ వేసేయండి. వర్క్ మాత్రం మామూలుగా లేదండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. So next colour white and magenta, beautiful. ఈ కలర్స్ పెట్టారంటే మీ అంటే జస్ట్ అలా టేబుల్ మీద టక్క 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 ఇళ్ళ దగ్గర వచ్చిన వాళ్ళు సూపర్గా తీసేసుకుంటారండి. అసలు చూడండి ఎంత బాగున్నాయో, వెరీ నైస్ అనమాట. ఇప్పుడు మనం నెక్స్ట్ 4 కలర్స్ చూసాం. ఫిఫ్త్ కలర్ అయితే ఏంటనేది మీ ముందుకైతే పట్టు శారీ వచ్చేసిందండి. ఇదైతే మాత్రం సూపర్ అన్నమాట. ఈ కలర్ అయితే మామూలుగా లేదు. అప్పుడే రెడీ అయిన మెహందీ గ్రీన్ అండి, సూపర్ ఉంది. విత్ బ్యూటిఫుల్ లావెండర్ అనమాట. అండ్ బార్డర్ చూడండి పీకాక్స్తో. అండ్ పీకాక్స్ మధ్యలో మనకి మీనా బుట్టా వచ్చింది. అంటే సారీ కలర్ మనకి పీకాక్స్లో వచ్చిందనమాట. అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది. లైట్ వెయిట్ అండి. బరువు ఉందనుకుంటున్నారా? అస్సలు అస్సలు బరువు లేదు. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. మినిమం 2 శారీస్ అనమాట. ఒకసారి అయితే ఈ చెన్నై సిల్క్ శారీస్ని ఓపెన్ పిక్ అయితే చూసేద్దాము. చాలా బాగున్నాయండి, రిచ్ లుక్ అనమాట. జస్ట్ ప్రైస్ చెప్తే మీరైతే ఆశ్చర్యపోతారు. ఇదిగోండి చూడండి, మనకి వచ్చేసరికి మొత్తం శారీ అనేది మీకు ఓపెన్ పిక్ అయితే ఇచ్చేసాము. పట్టుకుంటావా? ఈ బార్డర్ కూడా పట్టుకోవా కింద? చూడండి పళ్ళు, శారీ ఎంత బాగుందో. మధ్య మధ్యలో కూడా మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్స్తో బుటాస్ వచ్చినాయి. మళ్ళీ మనకి మ్యాంగో బుటాస్ వచ్చినాయి అనమాట. విత్ మీకు వచ్చేసరికి నేను బ్లౌజ్ మీకు డౌట్ రావచ్చు, కట్టు చెంగు దగ్గర కొద్దిగా లైన్స్ వస్తాయి. ఇది బ్లౌజ్ అనమాట. హ్యాండ్స్కి కూడా వీవింగ్ వచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉందండి శారీ అయితే మాత్రం. వెరీ వెరీ నైస్ అనమాట. ఇలాంటి కలర్స్ ఎవరైనా ఉంటే మిస్ అస్సలు చేసుకోవద్దండి. జస్ట్ మనం ఇస్తున్న వదిలేవా, జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ ఈరోజు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీరు ఎనీ 2 అయినా తీసుకోవచ్చండి. 409 రూపాయలు మాత్రమేనండి. అసలు మామూలుగా అంటే మామూలుగా లేదు. అసలు పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు వచ్చింది చూడండి, ఎంత బాగుందో. రియల్లీ నైస్ అండి. సో నెక్స్ట్ కలర్ చూద్దాం. నా చేతుల్లో రెండు అందమైన చీరలండి. ఈ కలర్కి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు, ఈ కలర్కి ఎన్ని కావాలో తీసుకోవచ్చు. అండ్ కరెక్ట్గా చెప్పాలంటే ఈ 2 కలర్స్ అస్సలు మిస్ అవ్వద్దండి. జస్ట్ 690 రూపాయలు మాత్రమే స్పెషల్ ప్రైస్ అనమాట. అన్నీ కూడా ఫుల్ క్రంచీ అండి, షైనింగ్ క్రష్డ్ క్రంచ్ అనమాట. సూపర్ ఉన్నాయి. బ్లౌజెస్ చూస్తే అసలు మతిపోయిద్ది. అండ్ నేనైతే ఇవైతే ఎన్నిసార్లు రీస్టాక్ అవుతున్నాయో అసలు. ఈ ఆరెంజ్ అండ్ గ్రీను అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ కలెక్షన్ అయితే నేనైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. సో పళ్ళు, శారీ అంతా చూసేద్దాము. కింద బార్డర్ కూడా పట్టుకో. సూపర్. బార్డర్ మీద జరీ అంతా బాగా కవర్ చేసుకో తులసి, ఎందుకంటే గ్రీన్ వచ్చింది కదా, అది స్పెషల్. అంటే జరీ రావడం క్వైట్ కామన్. సో మనకి జరీ రావడం కామన్ అనమాట. కానీ ఇక్కడ మనకి ఏంటంటే బుటా వచ్చింది. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అయితే క్వైట్ కాంట్రాస్ట్ అయితే వచ్చిందండి. సో రియల్లీ నైస్. ఇది కూడా మనకి ఫుల్లీ క్రష్డ్లో చూడండి. అసలు బ్లౌజ్ మీద ఆరెంజ్ సీక్వెన్స్తో ఇప్పటి వరకు అసలు వర్క్ రాలేదు. ఈ ఆరెంజ్ సీక్వెన్స్తో వర్క్ రావడమే ఈ శారీకి స్పెషల్ అనమాట. అందుకే ఫుల్ అసలు అమ్ముతూనే ఉన్నాం, నాన్ స్టాప్ అమ్ముతూనే ఉన్నామండి.
ఆ శారీ చూస్తుంటే అస్సలండి, అసలు మిస్ అంటే మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మామూలుగా లేదు. ఎంత కావాలంటే అంత స్టాక్ ఉందండి. ఇది ఇప్పుడే కాదులేండి, ఎప్పుడు బల్క్ వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది, అమ్ముతూనే ఉంటాం, వస్తూనే ఉంటుంది, అమ్ముతూనే ఉంటాం అనమాట. అస్సలు ఈ కలెక్షన్ అయితే మాత్రం వదులుకోకండి. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. అండ్ వీటిలో మనకి రెండో కలర్ ఉందని చెప్పా కదా. అండ్ చూడండి, super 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 and beautiful magenta అనమాట. చాలా బాగుంది. ఇది కూడా మనకి ఫుల్లీ స్పైసీ క్రంచ్ అండి. ఏది పట్టుకున్న పాంచ్ పటాకా లాగా మనకి వచ్చరికి స్పైస్ స్పైస్గా అయితే ఉన్నాయి డిజైన్స్ అయితే. అండ్ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్ బార్డర్స్ అనమాట. బ్యూటిఫుల్ మెజెంటా కలర్ అనమాట. అండ్ మనకి బార్డర్ అంతా కూడా మనకి వచ్చరికి పర్ల్ వర్క్ వచ్చింది. అలానే మనకి వచ్చరికి కలీ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇది కూడా మనకి స్పైస్ క్రంచ్లో అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ సారీ మీద కూడా అక్కడక్కడ మనకి బుటాస్ అయితే ఫుల్ వచ్చేసినాయి. ఈ బుటాస్ కూడా మీరు చూసారంటే మనకి మోతీ పర్ల్స్తోనే వచ్చినాయి అనమాట. ఇదంతా కూడా పర్ల్ వర్క్ అనేది హైలైటెడ్ అయితే ఉందన్నమాట. అండ్ మీరు చూసారంటే బ్యూటిఫుల్ సారీ, అంతే బ్యూటిఫుల్ బ్లౌజ్ కూడా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా చూసేద్దాము. సో బ్లౌజ్ బ్యూటిఫుల్, అసలు ఇది బ్లౌజ్ సర్ప్రైజింగ్ సర్ప్రైజ్ బ్లౌజ్ మాత్రం, ఎందుకంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు ఇలా వస్తుందని. అండ్ మనకి వచ్చరికి బ్యాక్ నెక్, అలానే ఫ్రంట్ నెక్, అలానే మనకి వచ్చరికి బోత్ హ్యాండ్స్ అనమాట. రియల్లీ వర్క్ అండి, చాలా హెవీ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. విత్ మనకి మెజెంటా కలర్ శారీ కాబట్టి మనకి మెజెంటా కలర్లోనే మనకి బ్లౌజ్ అయితే ఇచ్చేసారనమాట. ఇవి కూడా అండి మీ ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని మీరైతే బై చేసుకోవచ్చు. సింగిల్ కలర్ వచ్చేసరికి మనకి 699 అయితే పడుతుంది. అండ్ ఎన్ని కావాలంటే అన్ని శారీస్ అనమాట. రెండు కావాలంటే రెండు, మూడు కావాలంటే మూడు, మీ ఇష్టం అండి. మినిమం ఈసారి 2 నుంచి మనం అయితే ఇద్దామని డిసైడ్ అయిపోయాము. Next collection complete light weight ఉందండి, ఎంత చెప్పినా తక్కువే. కంప్లీట్ లైట్ వెయిట్ అయితే ఉందన్నమాట. సో నిజంగా మిస్ చేసుకోవద్దండి. చాలా చక్కగా మంచి లాభాలకైతే సోల్డ్ అవుట్ అయితే మీరైతే ఇళ్ళ దగ్గర అయితే చేసుకుంటారు. అండ్ ఇవన్నీ కూడా మీకు అవకాశం అయితే మనమైతే ఇచ్చేసాము. ఎన్ని 2 తీసుకోవచ్చు ఈసారి. ఇంతకుముందైనా మనం 3 పెట్టాము, ఇప్పుడైతే జస్ట్ 2 సారీస్ పెట్టాం కాబట్టి హ్యాపీగా అయితే బై చేసుకోండి. నెక్స్ట్ మీకోసం ఇంకా కలర్ చార్ట్ అయితే వెయిటింగ్ ఉంది, ఆ కలర్స్లో కూడా వెళ్ళిపోదాం. Next collection digital swan. And చాలామంది అఫీషియల్ ప్యాటర్న్స్ ఇష్టపడే వాళ్ళకి ఇలాంటి షోరూమ్ టేస్ట్ చాలా బాగా నచ్చుతుందండి. ఇది కంప్లీట్గా షోరూమ్ టేస్ట్ అనమాట. అండ్ ప్రైస్ అయితే మీరైతే అస్సలు అస్సలు నమ్మరు మనం ఇచ్చే ప్రైస్. ఇదంతా కూడా డిజిటల్. నేను బ్యాక్గ్రౌండ్ కూడా మీకైతే టర్న్ చేసి చూపిస్తాను. మొత్తం డిజిటల్ డిజైన్ అండి. సారీ అయితే మాత్రం ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మీకు పైన కింద కూడా ఇలా మనకి కంప్లీట్గా ఇలా థ్రెడ్తో ఇలా మనకి డిఫరెంట్ కటింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. విత్ వచ్చేసరికి ఇది ఒకసారి బ్యాక్ టర్న్ చేద్దాం. డిజిటల్ చూసారు కదా, ఇలా డిజిటల్ అనమాట. సూపర్ ఉంది. విత్ మనకు వచ్చరికి ఇలా పళ్ళుకంతా కూడా థ్రెడ్స్ అయితే వచ్చేసినాయి. Really nice. And next అంతేకాదు మనకు వచ్చరికి బ్లౌజ్ చూపిద్దాం. ఇదిగోండి మనకి బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చిన్న చిన్న లిటిల్ స్వాన్స్ అనమాట. Really nice. చూసారు కదా, సారీ స్టార్టింగ్ నుంచి మీకు డిజైన్ అయితే వచ్చిందనమాట. జస్ట్ కేవలం ప్రైస్ వచ్చేసరికి 450 రూపీస్ మాత్రమే. చాలా అంటే చాలా బాగుందండి. ఇది కూడా మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు. మినిమం 2 or 3 అనమాట. So next design, next collection చూద్దాము.
డిజిటల్ మోతీ అండి, అది కూడా వైట్ వైట్ మీద అనమాట. యాక్చువల్లీ మాకు ఒక 3 డేస్ నుంచి అండి వైట్ మీద స్పెషల్స్ చూపించమని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఎందుకో తెలియదు కానీ వైట్ 365 days moving అయితే ఉంటుందన్నమాట. వైట్ మీద ఈరోజు మనం డిజిటల్ ఫ్లవర్స్ ఇచ్చి బ్లౌజ్ అయితే అదరగొట్టేసామండి. కాన్సెప్ట్ అయితే ఎక్స్ట్రాడనరీగా ఉంది. బార్డర్ ఇంకా ఇంకా స్పెషల్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్రైస్ వచ్చేసరికి ₹535 ఓన్లీ అనమాట. మీ ఇష్టం అండి. స్పెషల్ వచ్చేసరికి మినిమం టూ సారీస్ కూడా మీకైతే సారీ అయితే ఇచ్చేస్తున్నారు వినాయక చవితి కానుకగా, వినాయక చవితి స్పెషల్గా అనమాట. అండ్ ఇప్పుడైతే మనము డిజిటల్ మోతి ఈ వైట్లో ఎలా ఉందనేది సారీ అయితే ఓపెన్ పిక్ అయితే చూసేద్దామండి. బార్డర్ అంతా కూడా మనకి వచ్చరికి మోతీ పర్ల్స్ అయితే వచ్చినాయి అనమాట. సూపర్ ఉంది. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. చాలా చాలా షైన్ అవుతూ చాలా లైట్ వెయిట్ సూపర్గా ఉందన్నమాట. ఇదంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. సారీ అంతా కూడా చూడండి, ఇంకా లేయర్స్ లేయర్స్ మొత్తం పైన కింద మనకి వచ్చరికి డిజిటల్ ఫ్లవర్సే వస్తాయి అనమాట. Really nice. ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ బ్లౌజ్ చాలా ఎక్స్ట్రాడనరీగా ఉంది. అండ్ మనకి వచ్చరికి రెయిన్బో కలర్స్ వేవ్స్ ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి. సూపర్ ఎక్స్ట్రాడనరీగా ఉందన్నమాట. అండ్ సారీ అంతా కూడా అయితే మీరైతే లుక్ అయితే వేసేయచ్చు. సూపర్ సూపర్ సూపర్. అసలు వైట్ ఎప్పుడూ కిర్రాకే. అస్సలు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ₹535 ఓన్లీ అండి. కేవలం ₹535 ఓన్లీ అనమాట. ఈ సారీ మాత్రం మామూలుగా లేదండి. అసలు వైట్ ఇష్టపడే వైట్ లవర్స్ ఎవరైనా ఉంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. చూడండి, ఎంత పళ్ళు కానీ అలానే మనకి వచ్చరికి బార్డర్ కానీ అసలు ఎక్స్ట్రాడనరీ అనమాట. ఎక్స్ట్రాడనరీగా అయితే ఉంది సారీ అయితే మాత్రం. విత్ మనకి వచ్చరికి బ్లౌజ్ కూడా సూపర్ ఉందండి. బోత్ సైడ్స్ మీకైతే పర్ల్స్ అయితే వచ్చినాయి అనమాట. జస్ట్ ₹535 ఓన్లీ అండి. కేవలం ₹535 ఓన్లీ అనమాట. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసారు లో మరొక బ్యూటిఫుల్ హాట్ కేక్ లాంటి ఐటమ్ అండి, బటర్ స్కాచ్. ఐస్ క్రీమ్స్లో బటర్ స్కాచ్ ఇష్టపడని కిడ్సే ఉండరు కదా? అలానే అందరికీ కూడా ఆల్ టైమ్ ఫేవరెట్ ఉంటుంది butter scotch. And butter scotch డిజైన్స్లో two colour chart వచ్చిందండి. అది కూడా షేడెడ్స్ అనమాట. నేను చెప్పడం కన్నా కూడా ఫ్యాబ్రిక్ కానీ సారీ కానీ అండ్ డిజైన్ కానీ మీరు చూస్తే ఇంకా ఫిదా ఫిదా అయిపోతారు. ఎందుకంటే షేడెడ్స్కి అంత క్రేజ్ ఉందండి మార్కెట్లో అయితే మాత్రం. వీటిల్లో మనకు వచ్చేసరికి బ్యూటిఫుల్ కలర్స్ ఒకటి కాదు, ఏకంగా రెండు అనమాట. చూడండి, రెండు కూడా అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. వైట్ అండ్ మనకి వచ్చరికి నెమలి పింఛం బ్లూ, అలానే మనకి పింక్ అనమాట. టూ సారీస్ని కూడా నేనైతే ఇప్పుడు మీకు చాలా క్లియర్గా ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. చాలా బాగున్నాయి. మంచి క్రీమ్ అండ్ మనకి వచ్చరికి పింక్ కలర్ అనమాట. బార్డర్ అంతా కూడా ఫుల్ కట్ బార్డర్ అండ్ అంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్. ఇదంతా కూడా మనకి క్రంచీ వచ్చింది. మీరు కనుక ఇంకొకసారి ఫ్యాబ్రిక్ని చాలా దగ్గర నుంచి చూస్తే ఇది మనకి వచ్చేసరికి డిజిటల్ క్రంచీ కాదండి, పట్టు క్రంచీ అనమాట. ఫస్ట్ టైం పట్టు క్రంచీ వచ్చింది. పట్టు క్రంచీ షేడెడ్ క్రీమ్ అండ్ మనకి వచ్చేసరికి పింక్ చూసారు కదా? And one more beautiful colour వచ్చేసరికి నెక్స్ట్ వన్. అండ్ మనకి వచ్చరికి నెమలి పింఛం వైట్ అండ్ మనకి వచ్చరికి నెమలి పింఛం బ్లూ అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఏ కలర్కి ఆ కలరే హైలైటెడ్ అయితే ఉందన్నమాట. అసలు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం ₹660 మాత్రమే. ఇవే ప్రైస్లో ఇంకొక రెండు కలర్స్ ఉన్నాయి. అవి కూడా నేనైతే మీకు షేర్.
మన నెక్స్ట్ కలెక్షన్ బ్లోజమ్. పేరు ఎంత క్యూట్గా ఉంది కదా, సారీ అంతకంటే క్యూటెస్ట్గా అయితే ఉంటుందండి. చాలా బాగుంది. ఇది కూడా షేడెడ్ స్పెషల్. అండ్ మనకి వచ్చరికి ఎంబ్రాయిడింగ్ వర్క్ చూస్తే మతిపోతుందన్నమాట. అండ్ నేనైతే సారీ మీకైతే క్లియర్ కట్గా చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో. మొత్తం అంతా కూడా మనకి వర్క్ అండి. అసలు మామూలుగా లేదు వర్క్ అయితే మాత్రం, ఫుల్లీ కట్ వర్క్ అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. అండ్ అసలు ఓపెన్ పిక్ ప్రతి లేయర్ దగ్గర మనకు వచ్చరికి ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చిందో. ఇది కూడా మనకి పట్టు క్రంచ్ అండి. ఇది కూడా మనకి వచ్చరికి డిజిటల్ క్రంచీ కాదు, పట్టు క్రంచ్ అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇది మన ఫస్ట్ కలర్ అనమాట దీనిలో. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ కింద బార్డర్ ఏదైతే ఉంటుందో అదే కలర్లో మనకి బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేశారు. బ్లౌజ్ మీద కూడా కట్ వర్క్ అండ్ మనకి వచ్చేసరికి మంచి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఇందులోనే మనకి సెకండ్ కలర్ కూడా ఉంది. ఆ సెకండ్ కలర్ వచ్చేసరికి మనకి pink and lavender shade. Just price 660 రూపాయలు మాత్రమేనండి. ఇవి కూడా మీరు కావాలంటే లావెండర్స్ రెండైనా తీసుకోవచ్చు, ఎల్లోస్ రెండైనా తీసుకోవచ్చు. అండ్ లేదు అంటే రెండు టూ కలర్స్ కలిపి ఒకటి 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 తీసుకోవచ్చు అనమాట. అలా కూడా ఇస్తాము. ఎనీ టూనేనండి ఈసారి అయితే పెట్టింది మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇన్ని కలర్స్ ఇవ్వడం రియల్లీ టఫ్ అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 660 రూపాయలు మాత్రమే.